ఎక్కడికో షికారు కానీ హుషారుగా తయారైపోయాడండి. వెళ్ళేది ఎక్కడికని తెలిస్తే షాక్ అయిపోతాడు. వీడికి నెయిల్స్ గ్రూమ్ చేయించి ట్రిమ్ చేయించి 1.5 మంత్ పైన అయిపోయిందండి. బాగా పెరిగిపోయినాయి. సరే తీసుకెళ్ళమని చెప్పాను అనమాట. పిల్లలిద్దరు తీసుకెళ్లారు. ఆ సెంటర్ చూడగానే వీడికి అర్థమైపోయింది. చూడండి, ఆ గ్రూమ్ చేసే అతన్ని కళ్ళల్లో కళ్ళు పెట్టి చంపేస్తా నా జోలికి వస్తే అన్నట్టు చూస్తున్నాడు. నిజంగానే ఈ ప్రబుద్ధుడు ఈసారి పెద్ద ఘనకార్యం చేసి వచ్చాడండి. పాపం ఆ గ్రూమ్ చేసే అతన్ని కరిచేశాడంట. అది కూడా రీజన్ ఏంటంటే, నేను సర్జరీకి వెళ్ళే ముందు చైరు కింద కూర్చున్నట్టున్నాడు, చూసుకోకుండా చైర్ లాగేసరికి వాడి కాలికి కొంచెం ఆ గోరు మీద పడి హర్ట్ అయిందనమాట. గోరు బ్లడ్ క్లాట్ అయింది. ఈ నెయిల్స్ ఎప్పుడైతే వాళ్ళు ట్రిమ్ చేశారో అక్కడ కొంచెం బ్లడ్ వచ్చిందంట. అంతే, ఇంక వీడికి బాగా పెయిన్ వచ్చేసి ఆ మూతికున్న మాస్క్ తీసేసుకుని మరీ ఆయన కరిచేశాడంట. పాపం ఆ గ్రూమ్ చేసే అతను ఒక పావు గంట సేపు ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోయి అలా కళ్ళు మూసుకొని, అంటే అతని చేతి మీద ఆల్రెడీ గాయాలు ఉన్నాయి ఇలా వేరే డాగ్స్ కరిచినవి అవి, కానీ మనోడు కరిచినంత డీప్గా ఇంక వేరేది కరిచి ఉండదు. చాలా బ్లీడ్ అయిపోయిందంటండి. కంగారు పడిపోయారు మా వాళ్ళిద్దరూ. అయినా కూడా పాపం ఒక 15 మినిట్స్ తర్వాత వచ్చి నెమ్మదిగా అలా ప్యాంపర్ చేస్తూ, వీడికి ముందు కాళ్ళు ముట్టుకొని ఇవ్వడండి. బ్యాక్ లెగ్స్ ఏం చేసినా ఇబ్బంది ఉండదు, కానీ ముందు కాళ్ళు మనం స్నానం చేయించినప్పుడు కానీ, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత వాష్ చేసేటప్పుడు కానీ ముందు కాళ్ళు ఎందుకో ముట్టుకొని ఇవ్వడు. మరి భయమో లేకపోతే అక్కడ ఏమైనా పెయిన్ ఉంటుందో అర్థం కాదు. అలాగే ఈసారి నెయిల్స్ ట్రిమ్మింగ్తో పాటు ఇయర్స్ కూడా క్లీన్ చేయించుకుని రమ్మన్నాను. ఎందుకంటే నాకు అసలు కుదరట్లేదండి. వాడు కూడా బాగా మొండోడైపోయాడు, మాట వినట్లేదు. ఆ టీత్ క్లీన్ చేయడానికే అసలు చుక్కలు చూపిస్తున్నాడు నాకు. సరే వాళ్ళైతే ఇంకేదో ఒకటి చేస్తారు కదా అనేసి ఇయర్స్ కూడా క్లీన్ చేయించుకుని రమ్మన్నాను. మనకి ఎలా అయితే ఇయర్స్ క్లీనింగ్ అన్నీ ఎలా అయితే ఉంటాయో పెట్స్కి కూడా అలానే ఉంటాయండి. మీకు దగ్గరలో ఉండే ఈ పెట్ కేర్ సెంటర్స్లో తెలుస్తాయి మీకు ఇలా ఎవరైనా పెట్టుంటే కనుక మీ ఊర్లో. మాకైతే తణుకులో భైరవ మెడికల్స్ అని ఉంటుంది, వాళ్ళు చేస్తారనమాట. పెట్ గ్రూమింగ్ కూడా ఉంది వాళ్ళకి. స్నానం చేయిస్తారు, ఇలా ఇయర్ క్లీనింగ్ చేస్తారు, అలాగే నెయిల్స్ అవి ట్రిమ్ చేస్తారు. లియోకి కూడా ఈ మధ్య తీసుకెళ్తున్నాం కదా, చూడండి వాడు ఎలా లాగేసుకుంటున్నాడో. అప్పుడప్పుడు ప్రైవేట్ పార్ట్స్లో కూడా మనం హెయిర్ అనేది రిమూవ్ చేయిస్తూ ఉండాలన్నమాట. లేకపోతే వాటికి ఇచ్చింగ్ రావడము, లేకపోతే ఎలర్జీలు రావడము అలా అవుతుంది. వీటికి కాస్ట్ కూడా పెద్దగా ఎక్కువైతే ఏమి ఉండదండి. 250, 300 ఇలానే ఉంటుంది. అంటే బ్రీడ్ని బట్టి. మనోడు పొట్టోడు కాబట్టి అంత ఖర్చు కూడా ఏం కాదు. మేబీ అన్నీ కలిపినా ఒక 1000 లోపే అవుతుంది అనమాట. ఒక 800, 700 లోపు అవుతుంది. మీరు ఇంటి దగ్గర చేసుకోగలిగితే కనుక ఇంకా బెటర్. మీరు మీ పెట్స్ మీ మాట వింటాయి అని అంటే కనుక డాక్టర్ని ఇలా ఇయర్స్ క్లీన్ చేయాలి అని అంటే కనుక వాళ్ళు రాస్తారు. ఆ డ్రాప్స్ వేసేసి మీరు ఇలా కాటన్ తోటి చక్కగా ఇంటి దగ్గర క్లీన్ చేయొచ్చు. ఇయర్ బడ్స్ పెట్టకూడదండి, అవి పొడుచుకున్నాయి అనుకోండి చాలా ప్రమాదం. కరిచేశాడు కదా, అంతా అయిపోయి వచ్చేస్తుంటే మా అబ్బాయి చెప్తున్నాడంట, వెద్దవా కరిచేసావు, సారీ చెప్పు అన్నకి, సారీ చెప్పు అని. మళ్ళీ ఇంకోసారి చేస్తే ఇంకోసారి కరుస్తా అన్నట్టుగా చూస్తున్నాడు చూడండి. అసలు సారీ చెప్పేదేలే, తగ్గేదేలే అన్నట్టు వచ్చేసాడు ఇంటికి.